నేను మీ శ్రీకాంత్. కుంకుడు చెట్టు, సోప్నట్ ట్రీ, శాస్త్రీయ నామం సపిండస్. ఇది సపిండసియై కుటుంబానికి చెందినదిగా గుర్తించబడింది. దీని కాయలను కుంకుడుకాయలు లేదా సబ్బు గింజలు, సోప్నట్స్ అని పిలుస్తారు. ఈ చెట్టు భారతదేశంలో విస్తృతంగా పెరిగే ఒక విలువైన చెట్టు. చెట్టు యొక్క వివరణ. ఒకటి. రూపం. కుంకుడు చెట్టు పది నుండి ఇరవై మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని వృక్షకాండం గట్టిగా ఉంటుంది. ఆకులు సన్నగా, పొడవుగా ఉంటాయి. ఇది వర్షం అధికంగా ఉండే ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. రెండు. ఆకులు. ఆకులు సమయోచిత రేఖాకార ఆకులు, కాంపౌండ్ లీవ్స్ గలవి. ఇవి లేత పచ్చరంగులో ఉండి పొడవుగా, నిశితమైన అంచులతో ఉంటాయి. మూడు. పువ్వులు. పువ్వులు చిన్నవి, తెల్లటి లేదా లేత పసుపు రంగులో సమూహాలుగా మొలుస్తాయి. ఇవి ప్రధానంగా వేసవి లేదా వసంత కాలంలో చిగురుతాయి. నాలుగు. కాయలు, పండ్లు. కాయలు తొలుత పచ్చగా ఉంటాయి. ఆ తర్వాత గోధుమ లేదా బూడిద రంగు గలవిగా మారుతాయి. ఈ కాయల లోపల గట్టిపాటి విత్తనం ఉంటుంది. సబ్బు వలె నురుగు ఇచ్చే గుణం వలన వీటిని సబ్బు గింజలు అని పిలుస్తారు. ఐదు. కుంకుడు చెట్టు వేరు వ్యవస్థ. తల్లి వేరు వ్యవస్థ, టాప్రూట్ సిస్టమ్. కుంకుడు చెట్టుకు ఒక మొదటి ప్రధాన వేరు, ప్రైమరీ రూట్ ఉంటుంది. ఇది లోతుగా భూగర్భంలోకి వెళ్లి చెట్టుకు బలమైన ఆధారం అందిస్తుంది. ప్రధాన వేరుకు అనేక శాఖ వేర్లు, లాటరల్ రూట్స్, పక్కకు విస్తరించి నేలలో పోషకాలు మరియు తేమను గ్రహిస్తాయి. కుంకుడు చెట్టు వేర్లు పదిహేను నుండి ఇరవై అడుగుల లోతు వరకు విస్తరించగలవు. నీరు ఎక్కువగా నిల్వ ఉండే ప్రదేశాల్లో ఈ వేర్లు మరింత లోతుగా సాగుతాయి. వేర్లు నేలను బలంగా పట్టుకుని చెట్టును బలంగా నిలుపుతాయి. వాయుగుండాలు, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలో చెట్టు పడిపోకుండా రక్షిస్తాయి. ఉపయోగాలు. ఒకటి. సహజ సబ్బు. కుంకుడుకాయల్ని నీటిలో నానబెట్టి రుద్దితే నురుగు వస్తుంది. ఇవి సహజమైన శుభ్రత ద్రవ్యంగా పనిచేస్తాయి. తలస్నానం, కెంపు వస్త్రాలు శుభ్రం చేయడం వంటి వాటికి వాడతారు. రెండు. ఔషధ గుణాలు. కుంకుడుకాయలను తల జుట్టు ఆరోగ్యం కోసం వాడతారు. ఇవి చుండ్రు, జుట్టు రాలడం వంటి సమస్యలను తగ్గిస్తాయి. ఆయుర్వేదంలో కుంకుడుకాయల పొడిని చర్మ వ్యాధుల చికిత్సకు ఉపయోగిస్తారు. మూడు. పర్యావరణ ప్రయోజనం. కుంకుడు చెట్టు నేలని భూసారాన్ని పరిరక్షించే శక్తి కలిగి ఉంటుంది. సబ్బు గింజల వాడకం రసాయనిక పదార్థాలకు మంచి ప్రత్యామ్నాయం. నాలుగు. వ్యవసాయ ప్రయోజనం. కుంకుడుకాయల వాణిజ్య ఉత్పత్తి సహజ ఉత్పత్తుల మార్కెట్లో ముఖ్యమైనది. పెంపకం. కుంకుడు చెట్టు ఉష్ణ మండల వాతావరణంకి అనువైనది. నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో ఈ చెట్టు వేగంగా పెరుగుతుంది. దీని పెరుగుదలకు సన్నని నేలలు అనుకూలంగా ఉంటాయి. ప్రత్యేకత. కుంకుడుకాయలు రసాయన రహితమైన సహజ సబ్బు ఉత్పత్తులుగా ప్రాచుర్యం పొందాయి. ఇవి మన పర్యావరణానికి హానికరం కాదు కాబట్టి పర్యావరణహితమైన మార్గంగా ఉపయోగిస్తారు. సంక్షిప్తం. కుంకుడు చెట్టు ప్రకృతి అందించిన ఓ అద్భుత వనరు. దీని కాయలు పర్యావరణానికి మేలు చేస్తూ శుభ్రత మరియు ఆరోగ్య పరిరక్షణలో ప్రత్యేకమైన పాత్ర పోషిస్తున్నాయి.
Thank you for watching. Please subscribe.